Guest of honour Shri Doddapaneni Sambasivarao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాబోయే ప్రెసిడెంట్ దారా బాలాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లోకల్ విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ట్రెజరర్ ఎలక్ట్ వందలా శ్రీ.
నా ధన్యవాదములు ఇక్కడికి విచ్చేసినందుకు నా నమస్కారములు. ముందుగా 24-25కి గాను 37th installation programme hero అయినటువంటి మా బాలాజీ అన్నకి ముందుగా congratulations and all the best అన్న. పోతే 23-24కి గాను నన్ను ప్రెసిడెంట్గా అవకాశాన్ని నాకు ఇచ్చిన మా రోటరీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ఎప్పుడు జన్మాంతం రుణపడి ఉంటా అండి. ఎందుకంటే ఒక చక్కటి సంవత్సరాన్ని వారు నాకు అందించారు. ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ నా వెన్నంటి వారి సహాయ సహకారాల్ని నాకు ఇచ్చారు. ప్రతి మెంబరు కూడా నన్ను వాళ్ళ ఓన్ అమ్మాయిలాగో కోడలాగో వాళ్ళు ఓన్ చేసుకోగలిగారండి. దానికి మాత్రం నేను నిజంగా ఎప్పుడూ కృతజ్ఞురాలై ఉంటాను. ఇకపోతే 23-24కి గాను నన్ను ప్రెసిడెంట్గా అనుకున్నప్పుడు, నా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు నేను ముందుగా అనుకున్నది మెయిన్గా క్లబ్బు ఒక ఫ్యామిలీ లాగా ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఫస్ట్ పెట్టుకున్న మెయిన్ ఇదండి. దాని తర్వాత వచ్చి యాజ్ ఏ ఉమెన్ ప్రెసిడెంట్గా ఉమెన్స్కి, గర్ల్ చైల్డ్కి, అలాగే మనకి సుస్థిరంగా ఉండిపోయే ఎప్పుడు మనం చూసుకోగలిగిన కొన్ని ప్రాజెక్ట్స్ని నేను ప్లాన్ చేసుకోవడం జరిగిందండి. అది నా
3,800, rotary site documentation fee 500, account audit fee 3,000. So the total we got the input is 12,07,000.
అనుకున్నాను చేద్దామని, కొన్ని కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోయినాను. కాస్త కనీసం మీరు కేశవ్ కూడా ఫోన్ చేశాడు నాకు, చేసి ఎట్లయినా సరే పోస్ట్పోన్ చేశాను సార్ దీన్ని, నెక్స్ట్ ఇయర్ రమ్మనండి బాలాజీ గారిని, చాలా కార్యక్రమాలు చేయాలని చెప్తే, కాదమ్మా అలా కుదరదమ్మా, రోటరీలో కుదరదు, ఇది ఎవరి సంవత్సరం వాళ్ళే కానీ నేను చెప్పాను. కేశవే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు రెండోసారి అవుతుంది అని చెప్పాను, పెళ్లి కొడుకు మాత్రం కేశవే. అంటే క్లబ్లో ఇంకా మనకి తృప్తి తీరలేదు, అంత బాగా మీరంతా కూడా చక్కగా పని చేయించారు ఆమెతోటి. Despite of so many hurdles, so many factors, ప్రెసిడెంట్గా నిలదొక్కుకోవడం చేయడం అంటే మాటలు కాదు. అలాంటి దాంట్లో చక్కగా ఒక లేడీ ప్రెసిడెంట్, ఫస్ట్ ప్రెసిడెంట్ అనుకుంటా మీరు బహుశా, సెకండ్ ప్రెసిడెంట్, ఓకే, సునీత గారు ఫస్ట్ ప్రెసిడెంట్, సునీత గారు అప్పుడు లాంగ్ బ్యాక్, ఈ మధ్యకాలంలో మీరే ఫస్ట్. చక్కగా పనిచేసావమ్మా, చాలా బాగా పనిచేసావు. నా చేతుల మీదుగా టాయిలెట్ బ్లాక్ కూడా ఓపెన్ చేయించావు లాస్ట్లో, గర్ల్స్ స్కూల్లో టాయిలెట్ బ్లాక్ కూడా. చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంది, చివరి క్షణం వరకు పనిచేస్తూనే ఉంది మా మహాలక్ష్మి. గాడ్ బ్లెస్ you తల్లి. Balaji, though difficult, though very
Sriramachandra గారు నాకు ఈ మంచి ఆపర్చునిటీని ఇచ్చారు. దట్ ఇది మళ్ళీ నా చేతి మీద నుంచి మా అన్నకి ఇవ్వడం అనేది ఇంకా ఆనందంగా ఉంది.
శ్రీరామచంద్ర గారు ఇచ్చిన ఆపర్చునిటీ బాలాజీ గారికి ఇస్తున్నాం మేము. ఇంకెంతకంటే కావాల్సింది రెండు ఒకటే కదా. మీరే వేయండి అమ్మా. వెరీ గుడ్. సెక్రటరీ గారు మీ చార్టర్ ఏది ఉండదు మీ దీని అందరూ ఏదేదో పేరు పెట్టి పిలుస్తుంటారు.
దయచేసి అట్లాంటి పేరు పెట్టి పిలవకండి. ఇది గ్యావెల్ అంటారు దీన్ని. This gavel is meant for క్లబ్ని సరైన దిశలో సరైన దారిలో పెట్టడం కోసం వసంత గారికి ఇచ్చినటువంటి ఒక చిన్న బాధ్యత, అధికారం కాదు. దయచేసి రోడ్లో ఏ పోస్టు అధికారం కాదండి, అన్ని బాధ్యతలే, అన్ని బాధ్యతలే సార్. మీకు అంతే కదా, మీకు బాధ్యత లైన్లో పెట్టుకోవడం అనేది. So it is from here onwards Mahalakshmi permission తోటి బాలాజీ గారికి ఇస్తున్నాను. గ్యాంగ్ కూడా ఉంటుంది తర్వాత ఆపండి, మనం చప్పట్లు కొట్టి వినపడలేదు. సో గాడ్ my God, నేను ఏ క్లబ్లో చూడలేదు ఇంతవరకు ఇంత భద్రంగా, ఇంత చాలా. You are very lucky, you are very lucky. Very Mahalakshmi చాలా వండర్ఫుల్.
కాదండి, పేర్లోనే ఉంది.
మా శ్రీ మహాలక్ష్మి రెండు ఒకటే కదా, లక్ష్మణ శ్రీ మహాలక్ష్మి రెండు ఒకటే కదండి. కానీ అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఎందుకంటే ఇంత చక్కగా చెక్ బుక్ క్యాష్ కూడా నిలిచి ఇచ్చే క్లబ్ చాలా తక్కువ. ఇలా రూరల్ క్లబ్లు, డిస్ట్రిక్ట్ క్లబ్స్లో తక్కువ చూస్తుంటాం. మొత్తం అకౌంట్స్ అన్ని ఆడిట్ చేసి ఇచ్చారు. Please, they require wonderful applaud. Me club మీరే మెచ్చుకోకపోతే ఇంకెవరు మెచ్చుకుంటారు చెప్పండి? ఆడిట్ చేసింది faithfully execute the office of మీరు ప్రెసిడెంట్, మీరు సెక్రటరీ, మీరు ప్రెసిడెంట్ పెట్టుకోండి. Rotary Club of Bhadrachalam, and that I will do the best of my ability and support the district governor and the Rotary International, and that I will uphold
I will do the best of my ability and support the district governor, Rotary International, and I will uphold
the constitution and bylaws of the
the Constitution and bylaws of the club as well as Rotary International.
club as well as Rotary International. మీ ఇద్దరు దింపండి చేతులు, మీరు ఒక్కరు పైకి. I will definitely follow Rotary International four-way test and all avenues of services
Definitely follow Rotary International four-way test and all avenue of services
and to my best of ability
to my best of ability and do the community service by the developing friendship and fellowship.
and do the community service by developing friendship and fellowship. ప్రతి వీక్ ఎండింగ్ ఫెలోషిప్ కూడా ఇవ్వాలి, ఒప్పుకుంటారా? ఫ్రెండ్షిప్ ఫెలోషిప్ కూడా ఇస్తారండి ప్రతి వీక్. Thank you, thank you.
Good evening. Good evening. Thank you very much. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ముందుగా మా అందరి బంధువు మన ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారికి, మా రోటరీ బంధువు వాసుదేవ్ గారికి, అలాగే ఇంకో బంధువు డిప్యూటీ గవర్నర్ సాంబశివరావు గారికి, అసిస్టెంట్ గవర్నర్ మా చిన్నరాజు గారికి, నా ట్రైనర్ జకరే గారికి, అండ్ ఇమీడియట్ పాస్ట్ సెక్రటరీ కన్నాకి, మా అమ్మ, మా అమ్మాయి, మా మహాలక్ష్మి గారికి నాకు చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాకు ఈ సంవత్సరం ట్రైనింగ్ జకరే గారు ఇస్తారు, కానీ రోటరీలో ప్రెసిడెంట్ ఎలక్ట్ అని ముందు నుంచే ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ మా అమ్మ ఇచ్చిండ్రు, మా చెల్లెమ్మ వారికి, మా పాత కోశాధికారి మరి నాకు సెక్రటరీ సాగర్ గారికి, నా కాబోయే ప్రెసిడెంట్ ఎలక్ట్ రవి గారు, నా తర్వాత ప్రెసిడెంట్, నా తర్వాత రవి గారి తర్వాత అజీం గారు ప్రెసిడెంట్, వారికి అందరికీ నమస్కారాలు. నా వెనుక 36 మంది ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా తరఫున. నేను జాయిన్ అయ్యి 27 ఏళ్ళు, శ్యాంప్రసాద్ గారి టైంలో జాయిన్ అయ్యాను, 27 ఏళ్ళు అయింది. నాతో పాటు శ్యాంప్రసాద్ గారి టైంలో అజయ్ కుమార్ గారు, బ్రహ్మారెడ్డి గారు, మేము ముగ్గురం ఒకేసారి జాయిన్ అయ్యాం. వాళ్ళు ముందే చాలా, నాకన్నా చాలా ముందే చేశారు. ఇంకొకటి, నాది వృత్తిపరంగా మెడికల్ కనుక మెడికల్ పరంగా సేవ చేయాలని చాలా బాగా అనుకుంటున్నాం. ఇంకొకటి, నాకన్నా ముందున్న మా ప్రెసిడెంట్ మహాలక్ష్మి గారు ముందే పెద్ద ప్రాజెక్టులు నాకు అడ్వాన్స్గా పూల గుత్తులో పెట్టించారు. ఎందుకంటే ఉమెన్స్కి గర్ల్స్ హై స్కూల్లో టాయిలెట్ బ్లాక్ కట్టిస్తున్నాం, దాన్ని ఈ నెల అంటే ఓపెన్ చేస్తున్నాం. తర్వాత ఒక స్కూల్కి ఆర్ఓ ప్లాంట్ వేయడం జరిగింది, అది కూడా అది పూర్తి కానందువల్ల ఈ టైంలో అవుతుంది. ఇంకొకటి, కొందరు ఫ్యాన్లు అడిగారు, వాళ్ళు కూడా ఆ 3 ప్రోగ్రాం నాకు వాళ్ళు నాకు అంది నా చేతుల మీదుగా వాళ్ళ చేతుల మీదుగా జరగబోయే ప్రోగ్రామ్స్. ఇంకొకటి ఏంటంటే మెడికల్ పరంగా ఆరోగ్యపరంగా అందరూ ఆరోగ్యమే మహాభాగ్యం అనుకుంటాం, అనుకున్న టైంలోనే అనుకుంటాం, కాకపోతే తర్వాత మళ్ళీ నడుస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే